హాయ్ ఎవ్రీవన్, ఫుల్గా స్టాక్ అయితే వచ్చేసాయి. చాలా మంది అడుగుతున్నారు పట్టు శారీస్ వచ్చాయా అని. అలాగే డిఫరెంట్గా ఇవన్నీ కూడా ఖాదీ కాటన్ మీద హ్యాండ్ పెయింటింగ్ శారీస్ అండి. ఇవి పోయినసారి కూడా స్టాక్ వచ్చినాయి, మళ్ళీ క్లియర్ అయిపోయినాయి. ఓన్లీ త్రీ పీసెస్ మాత్రమే మన దగ్గర ఇవి స్టాక్ ఇప్పుడు వచ్చాయన్నమాట. మంచి కలర్ కాంబినేషన్లో ఉండే ఈ త్రీ శారీస్ ఎవరైనా కావాలనుకుంటే కాంటాక్ట్ అవ్వండి. Super khadi paint Kalamkari painting saris and Kalamkari saris లో కూడా కాటన్ కాదు, అండ్ ఇదంతా కూడా ఖాదీ మీద కలంకారీ అన్నమాట. సూపర్ ఉన్నాయి, ఒకదాని మించి ఒకటి ఉన్నాయి కలర్స్ కాంబినేషన్స్ కూడా. ఇవి కూడా వచ్చాయి. పోయినసారి తెచ్చినవి కాటన్, ఈసారి కాటన్ కాదండి. అండ్ ఇది చూడండి శారీ ఎంత బాగుందో, సూపర్ ఉంది. శారీ అంతా కూడా హ్యాండ్ పెయింటింగ్ తో వేస్తారు. కింద బోర్డర్ పైపింగ్ కూడా హ్యాండ్ పెయింటింగ్ తో వేస్తారు. దీని పళ్ళుకు వేసిన మటుకి ఫుల్ గా కలంకారీ వర్క్ అనేది మనం డిజైన్ చేసి ఇలా ప్యాచీతో కట్ చేసిన క్లాత్ తో అతికారనమాట. చాలా డిఫరెంట్ స్టైల్ ఇది. పెయింటింగ్ they కానీ కాటన్ టైప్ లో వచ్చి చాలా డిఫరెంట్ స్టైల్ క్లాత్ ని ప్యాచ్ వర్క్ చేశారు. చాలా అంటే చాలా బాగుంది. ఇది వెరీ రీజనబుల్ రేట్ లో వస్తుంది. And party wear sari super ఉంది. ఇది కూడా ఎంత బాగున్నాయి చూడండి శారీస్ అనేవి. ఇది చూడండి ఎంత బాగుందో, హైలైట్ శారీ సూపర్ ఉంది కదా. ఇది కూడా మంచి కలర్ కాంబినేషన్ అండి. అంతా కూడా మనకి పైనంతా కూడా ఇది ఆ కొంచెం డిఫరెంట్ స్టైల్లో పట్టు వస్తుంది. పట్టు కింద కిందంతా కూడా బిగ్ బార్డర్ అనేది వస్తుంది. చాలా అంటే చాలా బాగుంది. దీంట్లో టూ కలర్స్ మాత్రమే వస్తాయి. నిన్న దీనికి సంబంధించిన ఒక షార్ట్ కూడా నేను అప్లోడ్ చేశాను, చాలా మంది అడిగారు. చూడండి కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో. ఇదే మెరూన్ అండి, మెరూన్ రెడ్, మామూలు రెడ్ కాదు. మళ్ళీ మీకు వీడియోలో ఒక కలర్ లో కనిపించవచ్చు మేబీ, నాకు తెలిసి. ఇలా ఉంటుంది. శారీ కలర్ వచ్చేసి లైట్ క్రీమ్ కలర్ అనమాట. పెళ్ళిళ్ళకి పట్టు శారీ అండి ఇది. చాలా అంటే చాలా బాగుంది. బయట దీని కాస్ట్ చాలా ఎక్కువగానే ఉంటుంది. ఇదొకటి దాంట్లో శారీ అండ్ ప్యూర్ పట్టు శారీ, చేతితో నేసిన శారీ అనమాట. ఎంత బాగుందో చూడండి అసలు. చాలా అంటే చాలా లైట్ వెయిట్ శారీ. కట్టుకునే శారీస్ కోసం ఎంత మంది అడుగుతున్నారు. ప్యూర్ గా మనకి ఇదంతా కూడా కాటన్ కాదు, అంతా కూడా పట్టు మీద జరీ వస్తుంది. ఎంత బాగుందో, బార్డర్ అనేది ఇలా వస్తుంది. ఇదంతా కూడా గద్వాల్ పట్టు వస్తుంది అనమాట. మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి వీటిలో కూడా చూపిస్తాను. అండ్ ఇవన్నీ సాఫ్టీ పట్టు టైప్ లో వస్తాయి అండ్ ప్లెయిన్ బార్డర్ అనమాట. చూడండి క్లాత్ అనేది ఎంత బాగుందో. ఇవి వచ్చేసి మన దగ్గర ఒక ఫోర్ ఫైవ్ కలర్స్ అనేది అవైలబుల్ గా ఉన్నాయి. ఫైవ్ కలర్స్ వచ్చాయండి.
పట్టు చీరలు, పట్టు చీరల్లో కలనేత షేడ్ లో ఎంత బాగున్నాయి ఇవి కూడా. కొంచెం కాలు కూడా చేనేత కార్మికుల దగ్గర నేసిన పట్టు చీరలు, ప్యూర్ పట్టు వస్తుందండి. పట్టు మీద నేసిన శారీస్ ఇవి అనగా ఇందాక బిగ్ బోర్డర్ లో చూపించిన అనగా ఎల్లో శారీ అనగా అన్ని కూడా హ్యాండ్లూమ్ పట్టు అన్నమాట. ఇంకొచ్చేసి కంచి పట్టు శారీస్ ఎంత బాగుందో చూడండి. కలర్ కాంబినేషన్ అనేది అద్దరిపోయే కలర్ కాంబినేషన్ లో ఆపోజిట్ డిజైన్ లో మంచి కలర్ కాంబినేషన్ లో వచ్చింది. సూపర్ గా ఉంది పట్టు శారీ అనేది. ఇవన్నీ కూడా పట్టు శారీసే. లావెండర్ కలర్ అండి, లావెండర్ కలర్ కి అదే కలర్ బార్డర్ అనేది ఇచ్చారు. ఎంత బాగుందో. Green and grey combination, grey and blue combination, కనకాంబరం కలరు, కనకాంబరం కలర్ కి అంతా కూడా ఈ ఆనంది కలర్ బార్డరు, ఒక పెసర్ కలర్ గ్రీన్ అండి. దీని మీద అంతా కూడా గోల్డ్ కలర్ తో మనకి వీవింగ్ బుటాతో మంచి డిజైనర్ గా డార్క్ కలర్ బార్డర్ అనేది వచ్చి చాలా బాగుంది. ఇందాక చూపించిన ప్రతి శారీస్ కి కూడా వాళ్ళు మంచిగా కలర్ నేతతో అనేది చక్కగా నేసారు. ప్రతి శారీకి కూడా డిజైన్ అనేది వచ్చిందండి, దేనికి రాకుండా లేదు. ఈ గ్రే కలర్ దానికైనా ఈ టైప్ గ్రే అన్న దీనికి దీనికి సంబంధం ఉండదు. ఈ లావెండర్ కలర్ కూడా మీరు చూడండి ఎంత బాగా ఇచ్చారు. సిల్వర్ సిల్వర్ కలర్ తో అంత వీవింగ్ డిజైన్ అనేది వచ్చింది. ఎంత బాగుందో. ప్రతి శారీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ స్టైల్లో వచ్చాయి. ఎంత బాగుందో చూడండి. ఇది కూడా సూపర్ కలర్ లో ఉంది. ఇది కూడా పింక్ అండ్ బ్లూ కాంబినేషన్ లో. ఇది కూడా మంచి కనకాంబరం కలర్ కి డార్క్ బ్లూ. ఇది గ్రీన్ కి పింక్ బార్డర్. ఇది ఎల్లో టైప్ వచ్చింది, లెమన్ ఎల్లో. అన్ని కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క టైప్ పట్టు శారీస్ అన్ని ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయి. ఏది కూడా ఒకదానికి ఒకటి సంబంధం అనేది ఉండదు. చాలా బాగున్నాయి. బట్ ఈ శారీ వచ్చేసి ఇది శారీ కాదు, పరికిణి ఓనికి ఎవరైనా కాంటాక్ట్ అవ్వాలనుకుంటే ఒక నాలుగైదు డ్యామేజ్ శారీస్ తీసుకొచ్చాను. డ్యామేజెస్ అంటే ఏం కాదు, పళ్ళు ఇటువైపు మనం నేసుకుంటాం కదా, అలా కాకుండా శారీ పళ్ళు అనేది ఇటువైపు నేయడం జరిగింది. నేతలో మిస్టేక్ అన్నమాట. అలాంటి శారీ నేను ఒక ఫోర్ ఫైవ్ తీసుకొచ్చాను. ఎవరైనా ఫంక్షన్స్ ఉండి పిల్లలకి పరికిణి ఓణీలు కుట్టించాలి అని అనుకుంటే మన దగ్గర చాలా మంది తీసుకుని ఫంక్షన్ కి కుట్టించుకుంటున్నారు. చాలా రీజనబుల్ రేట్ లో దొరుకుతున్నాయి మంచి పట్టు శారీస్. అలాంటి వాటిలో ఒక ఫోర్ ఫైవ్ శారీస్ ఉన్నాయండి. ఎవరైనా కావాలనుకుంటే కంపల్సరీ కాంటాక్ట్ అవ్వండి. చాలా అంటే చాలా బాగున్నాయి. అవి కూడా ఎంత మంచి మంచి కలర్స్ కాంబినేషన్స్ లో ఉన్నాయో. మీరు షాప్ కి విజిట్ చేసి తీసుకోండి. గొరేబల్ క్యాంప్ గాంధీనగర్ రోడ్ లో మన షాప్ ఉంటుంది. ఒక్కసారి తీసుకున్నాక నో ఎక్స్చేంజ్ నో రిటర్న్ అండి. వీడియో మీకు ఎవరికైనా తెలిసిన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ ఉన్న గ్రూప్స్ ఉన్న కొంచెం షేర్ చేయండి అండ్ లైక్ చేయడం మర్చిపోవద్దు. ప్యూర్ కంచి పట్టు శారీ అండి, కానీ బిగ్ బోర్డర్ తో కాకుండా కొంచెం డిఫరెంట్ గా నేసిన శారీ. ఎవరైనా పెళ్ళిళ్ళు ఉంటే కాంటాక్ట్ అవ్వచ్చు. ఎంత అద్భుతంగా ఉందంటే శారీ అంత అద్భుతంగా ఉంది.
And lavender colour and blue and బ్లూలో వచ్చింది అనమాట. డిఫరెంట్ స్టైల్ నేత ఎంత బాగుంది చూడండి శారీ అనేది. చాలా బయట మీద చాలా తక్కువకి ఇస్తున్నాం, మంచి క్వాలిటీలో ఇస్తున్నాం. అన్ని శారీస్ కూడా ఒకదానికొకటి సంబంధం లేకుండా డిఫరెంట్ గా మీరు వేర్ చేసిన ఇంకొకరు వేర్ చేయలేని స్టైల్లో ఇస్తున్నాం. ఇది కూడా పరికిణి వన్ శారీ అండి. ఎవరైనా కావాలనుకుంటే చూడండి, పింక్ కలర్ అండ్ ఈ కలర్ ప్రతిదీ కూడా. ఓకే, వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఇంకా రెండు బాక్సులు అయితే ఉన్నాయి, అవి కూడా మనం అన్బాక్సింగ్ అనేది చేస్తాము. చేసినప్పుడు అది కూడా పెట్టేస్తాను వీడియో. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. షాప్ అనేది గొరేబల్ క్యాంప్ లో ఉంది. గాంధీనగర్ రోడ్డుకు వచ్చిన తర్వాత కవిత వాళ్ళ షాపు అంటే ఎవరైనా చెప్తారు, మీరేమి కన్ఫ్యూజ్ అవ్వక్కర్లేదు. ప్లీజ్ ఒకసారి ఎక్కడైనా చుట్టుపక్కల ఊర్లో ఉంటే విజిట్ చేయండి. మంచి డిఫరెంట్ శారీస్ అనేది మన షాప్ లో ఎప్పటికప్పుడు అవైలబుల్ గానే ఉంటాయి. Thank you so much అండి. బాయ్.